హలో ఫ్రెండ్స్, నా పేరు హేమంత్, మీరు చూస్తున్నారు KHR lifestyle. ఏంటో ఈడు మామిడి చెట్లు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఈరోజు అయితే మనం మామిడి తోటకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గుడి పేరు వచ్చేసి గంగమ్మ తల్లి గుడి అంటారనమాట. మనకు గుడి మనకు ఊరు పక్కనే ఉంటుంది ఈ గుడి. మన తోట కూడా ఊరు పక్కనే ఉంటుంది అనమాట. ఇక్కడ చూ వచ్చి రాగానే చూడండి ఎలా ఉందో మనకు ఆవు. ఈ ఆవు ఏంటంటే దీని అమ్మ వచ్చేసి అమ్మేసాం అనమాట. ఎందుకంటే మనకు గడ్డి తక్కువ అయిపోవడంతో ఈ దూడ అయితే ఇట్టే మేపుకుంటూ ఉన్నాం అనమాట. మనకు తోటంతా తిరిగిన తర్వాత కూడా మామిడికాయలు అయితే కనిపించలేదు. మనం వచ్చి రాగానే చెట్లు అయితే చూసుకుంటాం కదా మామిడికాయలు ఎక్కడెక్కడ ఉన్నాయని. మనం అయితే తిరిగి తిరిగి చూసాను అనమాట. ఇక్కడ ఏడ చూసినా కానీ మామిడికాయలు కనిపించలేదు. ఏంట్రా అంటే మా పెద్ద ముందుగానే పీకేసి ఇక్కడ పెట్టినాడు అనమాట. చూడండి, దీనిలో ఒక ఇరవై కాయలు తక్కువ ఉండవు అనమాట. ఇరవై కాయలు కూడా ఉంటాయో ఉండవో కూడా తెలియదు. ఇక్కడ చూస్తున్నారు కదా, కాబట్టి ఇది నేనే అనమాట. పెద్ద ఓవరాక్షన్గా కనిపిస్తున్నాను కదా, ఈ ఓవరాక్షన్ మామూలుగా నేనే. ఈ ఓవరాక్షన్ తప్ప ఇంకేం లేదు మన దగ్గర కూడా. ఏంటంటే అప్పుడప్పుడు ఒక వీడియో తీస్తుంటాం అనమాట మీ పానాలు తీయడానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం మామిడికాయ ఇదైతే చిలక కొట్టేసింది అనమాట. చిలక కొట్టేసింది అయితే చాలా తీయగా ఉంటుంది ఫ్రెండ్స్. అదైతే పీక్కొని తినలేదు, అదైతే అలానే పెట్టాను అనమాట. అయితే మనకు ఆ ఇరవై కాయలు సరిపోక మళ్ళీ ఒక కాయలు పీకుతున్నాం అనమాట. చూడండి, ఇది మా పెద్దయ్య కొడుకు అనమాట, మా అన్న సతీష్. ఇక్కడ చూడండి, ఫస్ట్ పెరికిన కాయ అనమాట. అయితే ఆయనకి తెలియదు నేను వీడియో అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. సెకండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్టు వచ్చేసి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ పూసాం అనమాట. అప్పుడే చూడండి కాయలు ఎలా కాసింది ఇది. అంటే మామిడికాయలు అక్కడక్కడ కనిపించడానికి కారణం ఏంటంటే మనం మామిడికాయ తోట అమ్మేసాం అనమాట. అంటే ఇయర్కి ఒకసారి అమ్మేస్తాం కదా, ఈ అక్కడక్కడ మిగిలిన కాయలు మనకి అనమాట. ఇవి చూడండి, అదో ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు మా పెద్ద పీకేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక ఒక ఇరవై కాయలు అయితే పీక్కోపోయినాం అనమాట. అన్న బెంగళూరుకి పోతున్నాడు కాబట్టి అందుకోసం రేపు ఎత్తుకుపోవడానికి అలా పీక్కొని ఇంటికి ఎత్తుకుపోతున్నాం అనమాట. ఇదైతే మాగిపోయింది ఫ్రెండ్స్. మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఏంటంటే ఇవి కాదు, మీకు కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. మీకు దగ్గరలో ఇంకా మన రాయలసీమలో దగ్గరలో ఉన్న వాళ్ళకి కొరియర్ చేస్తామన్నమాట మామిడికాయలు. ఏంటంటే జీడి అది కింద ఎందుకు చుట్టాడంటే జీడి అనమాట. ఆ జీడి మనకి ఎక్కడికైనా లిప్స్ అది పెదవులు ఉంటాయి కదా, పెదవులకి ఎక్కడ తగులుకున్నా కానీ అవి ఎక్కువగా కురుపులు అయిపోతాయి అన్నమాట. అవి మంటగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం కింద నేలకు రాసేసిన తర్వాత అది జీడి అనేది పోతుంది. కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాయలు అనేటివి మాగిపోతాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది మా అన్నయ్య. ఎప్పుడే కానీ చెట్టు ఎక్కడు, నన్ను ఎక్కమన్నాడు, కానీ నేను వీడియో తీస్తున్నా కాబట్టి నేను ఎక్కలేనులే అన్న, నువ్వే ఎక్కు అని చెప్పాను అనమాట అన్నకి. ఎందుకురా నన్ను ఎప్పుడు కష్టపెడుతుంటావు అని ఎక్కేసాడు ఆటోమేటిక్గా. కట్టెతో పీకుతున్నాడు చూడండి ఎలా పీకుతున్నాడు. సారీ అన్న, నెక్స్ట్ టైం నేనే పీకిస్తాను నీకు. అన్నకు తెలియదు అనమాట నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానని. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.